హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఇది new year special vlog అనమాట. న్యూ ఇయర్ అంటే 31st afternoon నుంచి వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా స్పెషల్ వ్లాగ్ కదా, కొంచెం లేట్ అయిపోయిందండి new year vlog షేర్ చేయడానికి కూడా. 10 days అయిపోతుంది. అంటే తర్వాత కొంచెం ఊరు వెళ్ళడం అదంతా ఉండింది, దానివల్ల లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను సాత్విక్కి హాలిడేనే కదా, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా చారు చేస్తున్నానండి. ఉసిరికాయలతో చారు చేస్తున్నాను. అది కొంచెం జలుబు చేసింది చిన్నాడికి కూడా, చాలా మంచిది కదా ఇది. అండ్ యాక్చువల్గా నేను పాకం పడతారు కదండి, ఆమ్లా చేస్తుంటే తినట్లేదు అనమాట ఇద్దరు. ఉసిరికాయ ఆమ్లా చేస్తున్నాను, తినట్లేదు. సరే ఇలా అన్నా ఇవ్వచ్చు కదా అనేసి కొన్ని కాయలనైతే ఇలా గ్రైండ్ చేసేసుకుని, అంటే కోర్స్గా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇంకా వాటిని తీసి యూజ్ చేసుకుంటున్నాను అనమాట. దీనికోసం ఏం లేదు, పోపు వేసి దాంట్లో ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక 2 టమాటాలని 4 కాయల్ని వేసుకుని పేస్ట్ చేసుకుని దాంట్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు పసుపు వేసుకుని మనకి పులుపుకి తగినట్టుగా వాటర్ అయితే వేసేసుకోవాలి. దాంట్లో లైట్గా ముద్దపప్పు యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లో యాడ్ చేయకపోయినా విడిగా అయినా కలుపుకోవచ్చు. అంటే పులుపుదనం వగరదనం తగ్గిద్ది, పిల్లలు ఇష్టంగా తింటారనేసి అలా వేసాను అనమాట. ఇంకా చింతపండు అనేది ఏమీ అవసరం లేదు. ఫైనల్లో కొత్తిమీర వేసుకుంటే అయిపోయిందనమాట. లంచ్ అయిపోయిన తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. 10:30 అయిందిలేండి నేను కల్లాపు చిమ్మేటప్పటికే. ఎందుకనంటే మాది సెంటర్లో ఉంటుందండి హౌస్. ఇక్కడ ఎప్పుడు అంటే త్వరగా వేసినా సరే ఉండదు. అందుకనేసి నేను 10, 10:30కి అయితే జనాలు కొంచెం తగ్గుతారు కదా, అప్పుడు వేయచ్చు కదా అనేసి ఆ టైంలో వేస్తున్నాను అనమాట. దాత్విక్ అయితే పడుకున్నాడు, హద్విక్ అయితే అత్తయ్య దగ్గర ఆడుతున్నాడు అనమాట. వాడు నేను పడుకునేంత వరకు పడుకోడు. ఇంకా సరే అనేసి కల్లాపు చిమ్మేస్తే కొంచెం ఆడుతూ ఉంటుంది కదా అనేసి చిమ్ముతున్నాను. దీంట్లో అయితే కలర్ చూసారు కదా, ఈ మధ్య వచ్చింది కదా పేడ కల్లాపు లాగా వస్తుంది, పేడ కలిపినట్లుగా. అలా కలిపే పౌడర్ని వేసేసాను అనమాట. వేసేసి కొంచెం పైన కూడా వేస్తే ముగ్గు కొంచెం బాగా కనిపిస్తుంది అనేసి స్పెషల్ డేస్లోనే ఆ కలర్ అనేది కలుపుతానండి. హాఫ్ ప్యాకెట్కే మొత్తం అంతా చక్కగా వచ్చేసింది చూసారా. ఇంకా కల్లాపు చిమ్మేసి ఇంకా చాక్ పీస్తో అయితే ఫస్ట్ డ్రా చేసుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్ ముగ్గు, ఎందుకనంటే ఇక్కడ వేసినా అసలు ఉండదండి, ర్యాంప్ కూడా తొక్కేస్తారు. ఇంకా అయినా సరే నా సాటిస్ఫాక్షన్ కోసం వేస్తున్నాను అనమాట. నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి వేస్తున్నాను కానీ ఉండట్లేదు, నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మా వారు వద్దులే లోపల వేసుకో అన్నారు. కాదు కదా అనేసి నేను బయట చిన్నగానే వేద్దామని వేస్తున్నాను అనమాట. ఇంకా కలర్స్ అన్నీ ఇలా గ్లిటర్ కలర్సే ఇంకా ఒక బౌల్స్లో తీసేసుకుని వేస్తున్నాను. ఫస్ట్ నార్మల్గా ఈ చాక్ పీస్తో గీసేసుకుని వేసామనుకోండి, తర్వాత దానిపైన ముగ్గు వేయచ్చు కదా. ఇప్పుడు కొంచెం కింద తడి ఉంది, ముగ్గు కొంచెం అంటే కలర్స్ కొంచెం అతుక్కుని ఉంటాయి అనేసి తడి మీదే వేస్తున్నాను. ముగ్గు అనుకోండి కొంచెం పక్కకు వెళ్తుంది.
మా ఇంటి వెనకమాలే ఉంటుంది ఈ పాప అయితే, తను వచ్చింది నేను కూడా వేస్తానని. పర్లేదు చిన్నదే కదా అంటే, కాదులే అక్క నేను కూడా వేస్తానని వేసిందనమాట తను కూడా. ఇంకోండి ఇలా సింపుల్గా అయితే వేసేసాను ముగ్గు అయితే. బాగుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా అందరికీ చెప్పడం మర్చిపోయాను, హ్యాపీ న్యూ ఇయర్, నవ్వుకండి ఎందుకంటే ఎప్పుడు చెప్తున్నాను అనేసి. అందరూ లైఫ్లో హ్యాపీనెస్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతేనేమో కిందన మామూలు ముగ్గే వేసేసానండి, అంటే ధనుర్మాసం ముగ్గులే వేసేసాను, గీతల ముగ్గులు వేసేసి దాంట్లో లైట్గా ఇలా కలర్స్ అన్నీ వేసాను అనమాట. చూడ్డానికి ఎంత బాగుందోనండి దూరంగా, కానీ ఉంచారండి. నేను వేసి లోపలికి వెళ్ళానో లేదో కొంచెం కుక్కలు ఉంటాయి, అవి కూడా ఆగం చేసేస్తాయి అన్నమాట. అందువల్ల నేను ఫీల్ అవ్వాలని నేను వేయకూడదు అనుకుంటున్నాను ఎవ్రీ ఇయర్, కానీ వేసేస్తున్నాను. మార్నింగ్ కల్లా మొత్తం తొక్కేస్తారండి. మళ్ళీనేమో కుక్కలు కూడా సెంటర్లోనే కదా ఆగం చేసేస్తాయి. నేను ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం వేసాను అనమాట. బాగుంది కదండి, చాలా నచ్చింది నాకైతే, సింపుల్గా నీట్గా అనిపించింది. ఇంకా ఈ విధంగా అయితే కలర్స్ అన్నీ వేసేసాను అనమాట. మంచి బ్రైట్ కలర్స్ వేస్తే బాగుంటుందండి ముగ్గు ఎందుకైనా కానీ. లోపల వేయచ్చు కానీ లోపల కూడా కొంచెం కలర్స్తో వేసామనుకోండి, ఇద్దరు చిన్నపిల్లలే కదా. నేను దాత్విక్ అయితే చెప్పగలను కానీ చిన్నాడికైతే అస్సలు చెప్పలేనండి. అంటే చెప్పినా వినడు, ఎందుకంటే వయసు వినే వయసు కాదు కదా, ఇంకా అందుకనేసి చెప్పను అనమాట. వాడే మొత్తం తొక్కేస్తాడు. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫ్రంట్ అయితే ఇలా వేసుకున్నాను, ఎదురు ఒకవైపు గీతల ముగ్గు, ఇంకొక వైపు అయితే తులసమ్మ ఎదురుగుండా ఇలా వేసాను అనమాట. అది కూడా లైట్గా కలర్స్ ఇలా వేసాను, లైట్ లైట్గా. అది కూడా చాలా బాగుంది, అసలు ఎంత బాగా వచ్చిందోనండి ముగ్గు వేయడం కూడా నాకు బాగా నచ్చింది. ఈ ఫ్రైడేస్లో వేస్తే ఇది చాలా బాగుంటుంది. నాకు ఈరోజైతే ఇల్లు చాలా కలగా అనిపించింది అనమాట. అంటే ముగ్గులు వేస్తేనే ఆ అందమే వేరు కదండి. బట్ ఎవ్రీడే వేసినా ఉంచకపోతే ఏదో నాకు అదొక గిల్టీ, ఏదో ఒక బాధ అనమాట. అంటే చెరిపేస్తాడు కదా చిన్నాడు అనేసి నేను చిన్న చిన్నవే వేస్తానన్నమాట. ఇంకా వేసేసి ఇంకా దాత్విక్ హద్విక్ లేట్ అయింది కదా, ఇద్దరు లేవలేదు, పడుకునే ఉన్నారు. ఇంకా నేను బయట ముగ్గులన్నీ పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. పూజ అన్న చేద్దాం, అంటే తులసమ్మ దగ్గర దీపం అన్న పెట్టేద్దాం కదా అనేసి అనుకుంటున్నాను.
పూజ కోసం పూలు అవన్నీ కావాలి కదా, చెట్లకి కొన్ని ఉన్నాయన్నమాట, నిత్యమల్లి, పారిజాతం అలాగా. అయితే నిత్యమల్లిని మాల కట్టేసి లోపల కృష్ణయ్యకి కానీ అట్లా వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పారిజాతం వరకు మాత్రం ఇంకా ఇక్కడైతే దీపం పెడుతున్నాను కదా, తులసమ్మ దగ్గర అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఇవి కొయ్యకూడదు కదా, కింద రాలినవే అన్నమాట, అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి ఆల్మోస్ట్ అయిపోయాయండి, చాలా తక్కువగానే ఉన్నాయి.
వింటర్ స్టార్టింగ్లో మాత్రం చాలా బాగా పూస్తాయి అన్నమాట. కానీ వీటిని గుచ్చితే కనుక అసలు ఊరికే అసలు మాలకి కానీ అలా ఏం రావట్లేదండి, ఊరికే వడిలిపోతున్నాయి. జస్ట్ ఇలా పెట్టడం వరకు మాత్రమే అర్చనకి అట్లా పనికొస్తాయి నాకు తెలిసి అయితే, అట్లాగే చేస్తున్నాను అనమాట. ఇంకా మాల అలా కట్టినా సరే అంటే ఊరికే వడిలి పడిపోతున్నాయి, మన చేతుల్లోనే నలిగిపోతున్నాయి అన్నమాట. అందుకనే ఎందుకులే అనేసి ఇలా విడిగానే వేస్తున్నాను అనమాట. ఇంకా వేసేసి నైవేద్యం కింద అయితే నేను అసలు ఏం చేయలేదండి. ఇంకా ఖర్జూరాలు కొన్ని, నేను జీడిపప్పులు కొన్ని పెట్టేశాను. ఇంకా పండ్లు కూడా ఏం లేవు అనమాట ఇంట్లో, సరే అని అవి మాత్రం ఖర్జూరమైనా పెట్టొచ్చు కదా అనేసి పెట్టేశాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇంకా దాన్ని లేట్ అయిపోయింది కదా, డైరెక్ట్గా నేను పులావ్ చికెన్ ఆల్రెడీ తీసుకొచ్చేసారండి, పులావ్ చేసేద్దాం కదా అనేసి చేసేస్తున్నాను అనమాట. సింపుల్గా పులావ్ అలాగే చికెన్. ఈ లోపు దాత్విక్ అయితే లేచాడనమాట, ఇంకా హద్విక్ అయితే లేవలేదు. ఇంకా ఇప్పుడు కనుక నేను ఇలా బ్రేక్ఫాస్ట్ కింద ఇది పెట్టేస్తున్నాను కదా, ఇంకా ఈవినింగ్ వరకు ఏం పెట్టాను అంటే ఇప్పుడు పెట్టేస్తున్నాను కదా ఫుల్గానే. 3 టైమ్స్ ఇలా రైసా పెట్టడమా అనుకుంటారనేసి చెప్తున్నాను. ఇప్పుడు పెట్టేస్తాను, మళ్ళీ ఈవినింగ్ 4 ఆ టైంలో కల్లా పెట్టేస్తాను అనమాట. ఏదైనా సరే మధ్యలో ఇంకా వాళ్ళు స్నాక్ కానీ ఏదైనా తింటే తప్పితే ఇంకా మ్యాక్సిమం అయితే పెట్టాను. చికెన్ గ్రేవీ పులుసులాగా చేశానండి. పులావ్ చేస్తే మాత్రం కొంచెం పులుసు అంటే గ్రేవీ గ్రేవీగా ఉండేలాగా చూసుకుంటానన్నమాట. ఇంకా రెడీ అయిపోయింది. లంచ్ అయితే చేసేసామన్నమాట, అంటే బ్రేక్ఫాస్ట్ కింద చేసామనుకోండిలే. ఇంకా 3 ఆ టైంలో కల్లా నేను పప్పులు పోసాను. పప్పులు లేవనేసి నేను ఇంకా అది డిసైడ్ అయ్యాను అనమాట, పులావ్ చేద్దాం కదా అనేసి. ఇంకా 3 ఆ టైంలో దాత్విక్కి కూర్చోబెట్టేశాను. అంటే నా వర్క్ అసలు ఏం చేయలేదు, ఇంకా తిరుగుతూ ఉన్నాడు. సరే అనేసి ఈరోజు కూర్చోబెట్టాను అనమాట. వాడికి వర్క్ చేపిస్తూ ఒకవైపు అయితే పప్పు వేసేసాను. ఇంకా ఇల్లు ఊడ్చేసి అంతా మళ్ళీ లైట్స్ అయినా ఆన్ చేసేసాను. తర్వాత ఇంకా పాలు వస్తాయండి మాకు, గేదె పాలు, ఇంకా వాటిని కూడా కాసేద్దామనేసి కాస్తున్నాను అనమాట. ఇంకా త్వరగా ఏదో ఒకటి అంటే మార్నింగ్ చికెన్ కొంచెం ఉంది, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. దాన్ని ఏదో ఒకటి చేయాలి ఈవినింగ్కి. సరేలే ఫస్ట్ ఈ పిండి అయిపోతే కనుక ఆ తర్వాత ఈవినింగ్కి ఏం చేద్దామనేది ఆలోచించాలి. ఇంకా ఇడ్లీకే కదా రవ్వ అయితే వేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్కి 2 గ్లాస్ అయితే రవ్వ వేస్తాను. పప్పు గ్రైండర్లో వేసిన వెంటనే రవ్వ అయితే నానబెట్టుకుంటాను అనమాట. కొంతమంది ఆ టైంలోనే నానబెడుతున్నారు, నేను అలా ఏం నానబెట్టనండి. ఇప్పుడు పెట్టినా సరే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి నాకు. కొంతమంది ఇడ్లీల్లో బేకింగ్ సోడా అలాంటివి వేస్తున్నారండి. అసలు బేకింగ్ సోడా చాలా తక్కువ తినాలి, అయినా నేనైతే అసలు అలా వేయకుండానే ఇడ్లీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. నేను కొంచెం పిండిని కొంచెం లూజ్గా కలుపుకుంటాను. ఇడ్లీ రవ్వ మాత్రం గట్టిగా పిండేసి తీసుకున్నాం అనుకోండి బాగుంటాయి అన్నమాట ఇడ్లీలు సాఫ్ట్ సాఫ్ట్గా. ఇంకా పిండి తీసేసి అదొకటి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆ బాక్స్ 1 వీక్ వస్తుందన్నమాట పిండి. ఇంకా రేపొద్దున వేసుకునేది ఒక గిన్నెలో పెట్టుకుంటాను. కొంచెం పిండి కింద పడి ఉంటుంది కదా, దాన్ని అయితే అప్పుడే వైప్ చేసేస్తాను అనమాట, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్కి వచ్చేటప్పటికి 1 అవర్ ముందలే నేను రైస్ అయితే నానబెట్టేసాను అనమాట. ఒక చిన్న గ్లాస్ రైస్, నేను చూపిస్తున్న గ్లాసు ఏం చేస్తున్నాను అంటే రాగి సంకటి చేస్తున్నాను. అలాగే పులుసు ఉంది కదా, మా వారు మళ్ళీ పొలవ చేరాదు అన్నారు. అమ్మో మార్నింగే కదా తిన్నది వద్దు అనేసి కొంచెం స్పెషల్గా కదా అనేసి నేను ఇలా రాగి సంకటి చేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి నేను 12 గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. 12 గ్లాసులు వాటర్ అయితే తీసుకుని టేస్ట్ తగినంత సాల్ట్ అలాగే వేసుకుని కొంచెం వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకుని మధ్య మధ్యలో తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా చెక్క గరిటెతో తిప్పుతూ ఉన్నామనుకోండి మెత్తగా అవుతుంది రైస్ అనేది. పప్పు గుత్తి ఉన్న పప్పు గుత్తితో అయినా తిప్పుకుంటూ ఉండొచ్చు అనమాట. అప్పుడు రాగి సంకట్లో రైస్ అసలు కనిపించకుండా ఉంటుంది అనమాట. ఇలా తిప్పుకుంటూ ఉండడం వల్ల మనకి మంచిగా స్మాష్ అయిపోతుంది. నేను తీసుకున్నది రేషన్ బియ్యం అండి. యాక్చువల్గా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం ఇంకా మెత్తగా అయిపోతుంది. దీనికి స్మెల్ వస్తుంది కదా అనుకోవచ్చు, అలా ఏం రాదండి. ఒక 4-5 టైమ్స్ అయితే నేను ముందల నానబెట్టే ముందలే కడిగేసుకున్నాను. ఆ తర్వాత నానబెట్టిన వాటర్ని కూడా వంచేసి మళ్ళీ ఒక 2 టైమ్స్ కడిగేసామనుకోండి, దాంట్లో అలా స్మెల్ అసలు ఏం రాదు. ఇంకా అలా వేసేసిన తర్వాత అన్నం అనేది బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కదా, 2 గ్లాసుల రాగి పిండి అయితే తీసుకుంటాను అనమాట. దానిపైన అలా వేసేసి ఒక 5 మినిట్స్ అంటే ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచామనుకోండి, కదపకుండా ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. మగ్గిపోతుంది ఆ ఆవిరికి కింద నుంచి మనం కదపకుండా ఉంటే కనుక. ఆ తర్వాత ఇంకా మొత్తం కలిసేలాగా గట్టిగా తిప్పుకుంటూ ఇలా ఒత్తుకుంటూ తిప్పేయాలన్నమాట. ఇంకా ఒకవైపు అయితే నేను చికెన్ పులుసు మళ్ళీ చేసినాను. అంటే మార్నింగ్ కొంచెం ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టింది కూడా తీసేసి చికెన్ కర్రీ అయితే చేసేసాను. ఇది చాలా గట్టిగా ఉంది, ఇంకా సరే అని మా వారు హెల్ప్ తీసుకున్నాను అనమాట. ఆయన అయితే ఇంకా ఫాస్ట్గా తిప్పుతున్నారు. ఇలా కొంచెం మెత్తగా అయిన వెంటనే మనం ఎంత నెయ్యి వేస్తే అంత మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని కొంచెం సేపు దాన్ని ఒక లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వదిలేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన 5 మినిట్స్ కూడా అలా ఉంచామనుకోండి సెట్ అవుతుందన్నమాట. ఆ తర్వాత దీన్ని ఉండల్లాగా చేసుకోవడానికి అనేసి నేను ఒక గిన్నెకి ఇలా నెయ్యి రాసేసుకొని ఇలా తిప్పుతూ ఉన్నామనుకోండి, నేను వీడియోలో చూపించే విధంగా చూడండి చక్కగా ఉండలాగా అయిపోతుంది. మనం ఎవరికంటే వాళ్ళకి ప్లేట్లో పెట్టేసి ఇచ్చేయచ్చు అనమాట. నేను ఈ విధంగా అయితే అరేంజ్ చేశాను. ఇదేనండి నా వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. New year vlog నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.